ఆచమనీయం సమర్పయామి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాదేన ఆచరిత దర్శన పూజ సకల సంపూర్ణ ఫలావాప్తిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. జగదంబా మాతా కీ జై.
వేములవాడ శ్రీ రాజరాజ స్వామి వారిని ఇటీవల శాసన మండలి సభ్యులుగా ఎంపిక కాబడినటువంటి పెద్దలు అద్దంకి దయాకర్ గారు దర్శనం చేసుకునేటువంటి క్రమంలో వారికి ప్రాంత ప్రజల పక్షాన, మా పార్టీ పక్షాన కూడా వారికి స్వాగతం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రధానంగా రాజన్న ఆలయాన్ని, వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గత నవంబర్ ఇరవై తేదీన పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన మనం చేసుకోవడం జరిగింది. ఈ నియోజకవర్గంలో సుమారు ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లకు సంబంధించిన అభివృద్ధి పనులు అందులో ఉన్నటువంటి సందర్భంలో ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో యాభై కోట్లు, ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో వంద కోట్లు పెట్టుకొని గత ప్రభుత్వం ఏటా వంద కోట్లని అనాపైసిన సందర్భంలో గత ప్రభుత్వం అభివృద్ధి పేరిట రంగురంగుల బ్రోచర్లలో, రంగురంగుల వీడియోలలో చూపించినటువంటి కార్యక్రమం తప్ప మూడో బ్రిడ్జి లేకున్నా వాళ్ళ వీడియోలో, వాళ్ళ బ్రోచర్లలో మూడో బ్రిడ్జి ఉన్నట్టు, మూడో బ్రిడ్జి మీదకే కారు వచ్చినట్టు కూడా ప్రజలు మభ్యపెట్టిన సందర్భం ఆ ప్రభుత్వం అయితే. ఇదే రాజన్న తంత్ర దగ్గర కేసీఆర్ గారు నా లగ్గం ఇక్కడైంది, నాకు పది రూపాయలు అత్తగారని చెప్పి ఏటా వంద కోట్లు, దక్షిణ వంద కోట్లు విడుదల చేస్తానని చెప్పని రూపాయి ఇవ్వని నేను అనేక సందర్భంలో చెప్తా. రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాకంటే ముందు దేవాలయం ఎలా ఉందో ప్రస్తుతం అలానే ఉంది. ఒక్క కొత్త ఇటుక పెట్టలేరు, ఒక పాత ఇటుక తీయలేరు. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చినాక చిత్తశుద్ధితో పీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ఆ రోజు దర్శనం చేసుకుని ఇచ్చిన మాట కట్టుబడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ ముందుకు పోతున్నాం. అన్న సత్రానికి ముప్పై ఐదు కోట్లు, నలభై ఏడు కోట్లతో వేములవాడ పట్టణ రోడ్ల అభివృద్ధి, మూడో బ్రిడ్జికి సంబంధించి ఆరు ఆరు కోట్ల తొంభై ఏడు లక్షలు కూడా ఇటీవల మళ్లీ భూ నిర్వాసితులు తీసుకొని వచ్చి డెబ్బై ఆరు కోట్లతో ఆలయానికి సంబంధించి విస్తీర్ణ పనులు చేపట్టే కార్యక్రమం, నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు సంబంధించిన కార్యక్రమం సంబంధించిన నిధులు తీసుకొని వచ్చినాం. మురుగునీరు మూలావలు చేరకుండా మురుగునీరు గుడిచెరులు తీసుకుని పోకుండా కూడా నిధులు తీసుకొని వచ్చి, అంటే ఓవైపు పట్టణాభివృద్ధి, ఓవైపు దేవాలయ అభివృద్ధి, రెండు కళ్ళలాగా సమాంతరంగా టెంపుల్ సిటీగా ఓ ఆధ్యాత్మిక కేంద్రంగా తీసుకొని పోవాలని చెప్పిన లక్ష్యంలో ముందుకు పోతున్నాం. జిల్లాకు సంబంధించిన మంత్రుల సహకారం ఉంది. ఈరోజు గోశాలలు కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆలోచనలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిచే విధంగా ఆయా దేవాలయాలు ఉన్నటువంటి దేవాలయ అభివృద్ధితో పాటు గోశాలను కూడా నిర్మించుకోవాలని చెప్పాలి. రంగారెడ్డి జిల్లా మోయిన్బాద్ ఎనకపల్లిలో ఒక వంద ఎకరాలలో ఓ చక్కటి సువిశాలమైన ప్రాంతంలో గోశాల నిర్మాణం చేసే ఆలోచనలు భాగంగా యాదగిరి రూట్లో కూడా ఒక నిర్మాణం చేసుకుందామని చెప్పిన ఆలోచనతో వేములవాడలో కూడా చక్కటి గోశాల నిర్మిద్దామని చెప్పని మాకు చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చి వెంటనే స్థలాన్ని మీరు పరిశీలించి పంపాలని చెప్పంటే కలెక్టర్ గారితో సంప్రదించి సుమారు నలభై ఎకరాలు వేములవాడ కార్యక్రమం దూరం ఉన్నటువంటి మరిపల్లి ప్రాంతంలో కూడా ఎంపిక చేసి పంపడం, ఆ గోశాల కూడా ఇటీవల మంజూరు కావడం, మొన్నటి క్యాబినెట్ లో వేములవాడ గో గోశాలకు సంబంధించినటువంటి దాన్ని కూడా నిధులు మంజూరు చేసి ఆధునాతన పద్ధతుల్లో ఆధునిక పద్ధతుల్లో గోశాల నిర్మాణం కూడా చేపట్టే కార్యక్రమం కూడా నిధులు ఈరోజు మంజూరు చేసినటువంటి ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, క్యాబినెట్ సహచర మంత్రులందరికీ కూడా, అందులో ఉన్నటువంటి వారందరూ కూడా మా వేములవాడ రాజన్న భక్తుల పక్షాన్ని మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ రాజన్న భక్తులు ఇచ్చిన సూచనలు కానీ, పరిరక్షణ సమితి సభ సూచనలు కానీ, ఇతర చెప్పిన సూచనలు అన్ని తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. ఎక్కడ ఎవరికి ఇబ్బంది తలెత్తి కూడా చూడాలని ఆలోచన ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. శృంగేరి పీఠం శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారి ఆలోచనకు అనుగుణంగా వారి అనుమతులతో ఇప్పటికే నాలుగు మార్లు వారిని కలవడం జరిగింది. వారి ఆలోచనతోనే ముందుకు పోతా ఉన్నాం. త్వరలోనే భీమేశ్వర ఆలయంలో కూడా అభివృద్ధి పనులను అక్కడ కూడా కార్యక్రమం చేసేటట్టు కూడా తీసుకొని పోతాం. మూడు కోట్ల అరవై లక్షలు అక్కడ కూడా మంజూరు కాబట్టి ఈ విధంగా అంటే రాజన్న సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులకు కోరిన కోర్చు కోరిన కోరికను తీర్చుతండ్రి కోడెమక్కును చెల్లిస్తా అని చెప్పినటువంటి ప్రీతి పాత్రమైనటువంటి అత్యంత పవిత్రమైనటువంటి మొక్కున్నటువంటి మన దేవా దేవాలయకి వచ్చే భక్తులకు ఈ రోజు చక్కటి స్వామివారి దర్శనం కల్పించాలని చెప్పే లక్ష్యంలో ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పని మాట సందర్భం చెప్తూ, ఇప్పుడు ముప్పై ఆరు ముప్పై ఏడు గుంటలున్నటువంటి ఆలయం నాలుగు ఎకరాల పైచిలుకు సువిశాలంలోకి తీసుకురావడం కోసం చేసే ప్రయత్నంలో శృంగేరి పీఠం వారి అనుమతిని ముందుకు పోయే కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వేళల్లో గుడి చెరువులోకి మురుగునీరు చేరకుండా, మూలవాగులోకి కూడా మురుగునీరు చేరకుండా కూడా తగు చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా ప్రారంభమైంది. అన్న సత్రానికి కూడా ముప్పై ఐదు కోట్లు అగ్రిమెంట్ కూడా కాబట్టి, అంటే ఇవన్నీ కూడా పనులు వేగంగా చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒకరిద్దరు ఇక్కడ రాజకీయం మేము చేయదలుచుకోలేము. మేము వారందరి మాటలను పాజిటివ్గా తీసుకొని దేవాలయ అభివృద్ధి కోసం ముందుకు పోయే క్రమంలో అక్కడక్కడ చెప్తున్నటువంటి మాటలను కూడా మేము తీసుకొని వారి ఆలోచనను కూడా అభివృద్ధిలో పంచుకొని ముందుకు పోయే విధంగా పనిచేస్తున్నాను వాటి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో అద్దంకి దయాకర్ గారు కూడా రాజన్న భక్తుడిగా దేవాలయ అభివృద్ధి కావాలని కోరుకున్న క్రమంలో కూడా పలు పలు సందర్భాలు ముఖ్యమంత్రి దగ్గర కూడా కలిసినప్పుడు రాజన్న ఆలయ అభివృద్ధి చెందాలని చెప్పని దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వారి సూచనలు సలహాలు కూడా దేవ దేవాలయ అభివృద్ధి జరగాలని చెప్పినటువంటి సందర్భంలో వారు ఈరోజు ఎమ్మెల్సీ ఎంపికైన తర్వాత సుదీర్ఘకాలం ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజా పోరాటంలో పాల్గొన్నటువంటి వారికి మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం గుర్తించి వారికి ఎమ్మెల్సీ ఇవ్వడం, వారు ఈరోజు రాజన్నను దర్శించుకొని కరీంనగర్ జిల్లాలో ఇతరత్ర కార్యక్రమం రావడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా మరోసారి స్వాగతం తెలియజేస్తాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.